ఫోన్ పంపిస్తాం మళ్ళీ మీకు.
క్రౌన్స్ అని ఈ ఈ క్రైమ్ స్టోరీ, క్రైమ్ హిస్టరీ చెప్పాలి, క్రైమ్ హిస్టరీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏం కదా, మీరు మాట్లాడండి సార్, తర్వాత తెలుసుకుంటాం.
ఆల్రెడీ చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ చెప్పాను.
ఆ తర్వాత సార్, సార్ మీరు తర్వాత నిలబడ్డ వీడియో వేరే తీసుకుంటాం.
సార్ సార్ ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడకండి ప్లీజ్.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఏదైతే ఆదివాసీ తెగల్లో అక్రమంగా చొరబడేటువంటి గోర్బంజారీలు అంటే సుగాలి, లంబాడి, బంజారా ఇటువంటి కులాలన్నీ కూడా అక్రమంగా గత నాలుగు దశాబ్దాలుగా భారత రాజ్యం కల్పించినటువంటి విద్యా, ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా రాజకీయ అవకాశాలు అన్నీ కూడా కొల్లగొట్టిందని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ మధ్యన ప్రజాప్రతినిధుల నుంచి గౌరవ భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాపురావు గారు కూడా ఈ కేసులో ఇంప్లీడ్ కావడం జరిగింది. వారికి ముందుగా యావత్ ఆదివాసీ సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిపైన వ్యక్తిగత దూషణ తిరుగుతున్నటువంటి గోర్ బంజారాలు మరి వారి పద్ధతి సరికాదు. మీకు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు సుప్రీంకోర్టు సమర్పించాలి తప్ప మేము వ్యక్తిగతంగా మేము దూషిస్తాం, బెదిరిస్తాం. అదేవిధంగా మా మంత్రి అంటే రాష్ట్ర మంత్రి, మేము మా మంత్రి ఎందుకంటే మా ఆడబిడ్డ కాబట్టి, ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను సైతం తిరగనివని చెప్పి ఒక ప్రొఫెసర్ మాజీ ఎంపీ గారు కూడా అంటాం కూడా చాలా దారుణం. అంటే ఈ రాష్ట్రంలో అంటే వీళ్ళు ఏదంటే అది, వీళ్ళు ఏమంటే అది చేయొచ్చా వీళ్ళు? అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో వీరిని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. అంటే ఆ రకంగా మీరు ప్రవర్తిస్తారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు ఈ యొక్క ఆదివాసీల్ని బెదిరిస్తారా? అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి బహుజన కులాలు కావచ్చు, అదే దళితులు కావచ్చు, మైనార్టీలు, వీళ్ళకి చెందినటువంటి కుల వృత్తులన్నింటి కూడా చొరబడి వాళ్ళ జీవనదాన్ని కూడా మీరు దెబ్బతీస్తారా? అంటే మొత్తానికి మొత్తం మీరు తెలంగాణ సమాజానికి ప్రమాదకరంగా తయారని చెప్పేసి మేము గౌరవప్రదంగా సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే మమ్మల్ని బెదిరించిన పద్ధతి కాదు. అదేవిధంగా మేము నలభై లక్షలు ఉన్నాం కాబట్టి మీరు పార్టీలన్నీ కూడా మాకు మద్దతు తెలపాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ని, అటు కేంద్రంలో ఉన్న బీజేపీని, అదేవిధంగా గతంలో పది సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా మీరు బెదిరింపులకు గురి చేస్తున్నారు. మీరు అసలు నలభై లక్షలు ఎట్లా వచ్చినా మేము అడుగుతున్నాం. ఒక విద్యార్థి, ఒక ఉద్యోగులుగా, ఉన్నత ఉద్యోగులుగా, జ్ఞానవంతులుగా, ఆదివాసీ సంబంధించిన జ్ఞానవంతులుగా మేము అన్ని తెగలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము అడుగుతున్నాము. మీరు పంతొమ్మిది వందల అరవై ఒకటి సెన్సెస్, ఇది మేము ఇచ్చిన డైరెక్టర్ మరి ట్రైబల్ ట్రైకార్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా నేషనల్లో ఉన్నటువంటి రిజిస్ట్రార్ జనరల్లో కూడా అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో లంబాడి జనాభా తొంభై ఆరు వేల నూట డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అప్పుడు ఆమె మెదక్లో గెలవడం కోసం, మీ ఉన్న ఓటు బ్యాంక్ ఇరవై ఐదు వేలు రావడం కోసం ఆమె మిమ్మల్ని ఒక డిఎన్టీ హోదాలో రెండు శాతం విద్య, ఓన్లీ విద్య కోసం మిమ్మల్ని ఒక జియో వన్ పాయింట్ నైన్ కలిపితే మీరు దాన్ని పెట్టుకోని చెప్పేసి మీరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి పన్నెండు పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు ఎట్లా వచ్చింది చెప్పండి. ఒక పది సంవత్సరాల సెన్సెస్లోనే ఒక లక్ష నుంచి పదకొండు లక్షలు ఎట్లా వచ్చింది? అంటే ఒకరికి పది మంది అని పుట్టినాలి, లేకుంటే పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర, రాజస్థాన్, అదేవిధంగా కర్ణాటక. మేము ఆధారాలు ఇచ్చామని వలస వస్తుంది మొత్తం కూడా డాక్యుమెంట్స్ కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ వారు కూడా ఆదిలాబాద్ సేకరించి అక్కడ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా తొంభై ఒకటిలో పదహారు లక్షలు అయ్యారు, రెండు వేల ఒకటి ఇరవై లక్షలు అయ్యారు. ఇవాళ మీరు ఏమంటున్నారు? ఒకరు నలభై లక్షలు అంటున్నారు, ఒకరు యాభై లక్షలు అంటున్నారు, ఒకరు అరవై లక్షలు అంటున్నారు. ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో అరవై నియోజకవర్గాలు మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని తొలగిస్తే మీ పార్టీలు, మీ ప్రభుత్వాలు ఉండవు. రేవంత్ రెడ్డిని తిడుతున్నారు, ఒక పక్కన మోడీని తిడుతున్నారు, కేసీఆర్ని తిడుతున్నారు, ఆఖరికి వీళ్ళు ఎక్కడ తిడుతున్నారు అంటే హైమండార్ఫ్ కూడా తిడుతున్నారు. మొన్న హైమండార్ఫ్ అసలు ఏం తెలియదు, ప్రపంచంలో ఒక మానవ శాస్త్రవేత్త ఆయన, ఆయన గుర్తించలేండి వీళ్ళు. ఇంకేమంటారంటే రాబోయే రోజులు ఏమంటారంటే అంబేద్కర్ని ప్రపంచంలోనే విశ్వ మేధావి ఆయన, ఆయన కూడా గుర్తించలేదు వీళ్ళని. గుర్తించలేదు కాబట్టి రాజ్యాంగంలో వీళ్ళని వీళ్ళని ఎస్టీ ఇవ్వలేదు. కాబట్టి మేము అనేది ఒకటే, సరే మాకు డెబ్బై ఆరులో కలిపినప్పటికీ మాకు ఇంత చదువులు లేవు, ఇంత ఉన్నత స్థాయి లేవు. తర్వాత కొద్ది గొప్ప చదువుకున్నటువంటి వాళ్ళు కొద్ది మందే ఉన్నాం. ఇప్పటికే మా పాపయ్య గారు పాపయ్య గారు లాంటి వాళ్ళు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్, ఆయన మొదటి చీఫ్ ఇంజనీర్ ఇప్పటి వరకు ఎవరు కాలేదు. మేము డి అయినాం, ఈ అయినాం, దాని తర్వాత ఎస్టీ అవుతాం కావ తర్వాత డాక్టర్లు కూడా రిటైర్ అయిపోతున్నారు. తర్వాత రేపో మాపో మేము ఏమంటున్నాం అంటే ఎమ్మెల్యేలు కూడా మీకు ఎమ్మెల్యేలు ఉండలేరు. ఇప్పటికే భద్రాచలంపై సీటుపై కన్నేసిన వాళ్ళు, అదేవిధంగా సారపాక పినపాకపై కన్నేసిన వాళ్ళు, అశ్వారావుపేట మాదే అంటున్నారు, అన్ని స్థానాలు మావే అంటున్నారు. కాబట్టి మీకు కూడా నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులు మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పినాం, చెప్తే దానికి వెంకట్రావు గారు ఒప్పుకొని మొన్న కేసు వేయడానికి ముందు వచ్చారు. అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్యేతో మాట్లాడడం, మా మంత్రి సీతక్క గారితో మాట్లాడడం, ఆమె కూడా చాలా బాధపడి నన్ను తిరగనీయమంటున్నారు. మరి ఎట్లా మరి మీరు అందరూ ఏం చేస్తారంటే మేము అందరం కూడా ఏకం కావాలి, మనలో ఎన్ని విభేదాలు ఉన్నా సరే మనం అందరం కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి. మనకి జాతికి పట్టేటువంటి ఈ యొక్క పిశాచిని మనం ఫస్ట్ తీసేయాలి. కాబట్టి మనం ఏం కావాలంటే మేము ఇవాళ ప్రథమ ఫస్ట్ టైం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాం. రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా మేధావులు అందరం కూడా అన్ని సంఘాలు కలుపుకొని మేము అందరం ముందుకు పోతాం. మీరు కనుక వచ్చే సెప్టెంబర్ తొమ్మిది మేము పదివేల మంది ర్యాలీ చేస్తామని చెప్పేసి మీరు ఏదో ప్రకటనలు ఇస్తున్నారు, కానీ మేము చేస్తే మరో సరూర్ నగర్ అవుతుంది, లేకపోతే మరో రామ్లీల అవుతుంది. ఆ రెండింటిని మించినటువంటి ప్రోగ్రామ్ డిసెంబర్ తొమ్మిది నాటి ఖచ్చితంగా చేసి తీరుతాము. మీరు మీరు మాట్లాడితే ఈ రాష్ట్రమే కాదు దేశంలో కూడా మీ యొక్క ట్రేడ్, ట్రాన్స్పోర్ట్ తండ భాగ భాగవతాలు మొత్తం కూడా మేము ప్రపంచాన్ని చూపెడతాం. ఆ తర్వాత సమాజం నిర్ణయం తీసుకుంటుంది అని తెలియజేసుకుంటూ ముందుగా పాత్రికేయులు, అదేవిధంగా యొక్క మేధావులు, ప్రొఫెసర్లు ఎవరైతే ఈ సమాజంలో ఉన్నారో అన్ని కుల వృత్తులకు చెందినవారు, అదేవిధంగా రాజకీయ నాయకులు, పార్టీల వాళ్ళు అందరూ కూడా కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు, మేము అందరికీ ఒకటే అంటున్నాం, అమాయక ఆదివాసులు కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క పాలకులది. ఈ అమాయక ఆదివాసులు కనుక కాపాడకపోతే మాత్రం సమాజంలో ఉన్నటువంటి బహుజన, దళిత, మైనార్టీ వర్గాలే కాదు, ఉన్నత వర్గాలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఏ రకంగా అయితే దూషిస్తున్నారో రాబోయే రోజుల్లో తుమ్మల నాగేశ్వర గారు అట్లయితే దూషిస్తారు, ఇంకోళ్ళు దూషిస్తారు. కేసీఆర్ గారిని ఒకసారి రాములు నాయక్ సొక్కా పడి చెప్పిన ఒక చరిత్ర కూడా అందరూ చూసినాం మనం. అంటే వాళ్ళు తెగిస్తే ఏమైనా చేస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మనం ఈ యొక్క సమాజాన్ని కాపాడుకోవాలి. సమాజంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం ముందుకు పోయి అభివృద్ధి చెందాలంటే మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడాలని కోరుకుంటూ, మాకు మధ్య లేని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం.